గుంటూరులో ఈ నెల పదహారు, పదిహేడు తేదీలలో జరిగే వ్యవసాయ కార్మిక సంఘం వర్క్ షాప్కు సంబంధించిన కరపత్రాలను మంగళవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కాబోతు ఈశ్వరరావు, నాయకులు నూతక్కి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ముఖ్యంగా మన దేవ రాష్ట్రంలో వ్యవసాయ కార్మికులు నూట డెబ్బై మంది డెబ్బై మంది వ్యవసాయంపై ఆధారపడి వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో వ్యవసాయ కార్మికులకి సంవత్సరం పొడుగునా పనులు లేక మరి గ్రామాలకి గ్రామాలు వలసలు వెళ్ళటం జరుగుతుంది. ఈ వలసల్ని నివార నివారించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున వలసలు వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో వ్యవసాయ కార్మికులు వారి యొక్క చిన్న చిన్న పిల్లల్ని సంఖలో ఎత్తుకొని మరి పొట్టతిప్పల కోసం ప్రయాణం చేస్తున్న మార్గ మార్గ మధ్యంలో ఈ మధ్య ఎన్నో సంఘటనలు వారి ప్రమాదాల్లో చిక్కుకుపోయి మరి గాయాలు పాలవడం, ఈ మధ్య చేబ్రోలు మండలంలో సుద్దపల్లి గ్రామంలో చూసినట్లయితే ముగ్గురు మహిళలు పొట్టకూటి కోసం వెళ్తూ మరి ఆర్టీసీ బస్సు ఢీకొని ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. ఈ అన్నిటికి కారణం కారణం వలసలను నివారించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. మరి దీనిలో భాగంగానే వ్యవసాయ కార్మికులకి ఏ గ్రామంలో వారికి ఆ గ్రామంలోనే పనులు కల్పించి వలసల్ని ఆపాలి. అదేవిధంగా ఈ రోజున దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆహార ఉత్పత్తులు, ఆహార ధాన్యాలని అందించే విషయంలో కూడా మరి వ్యవసాయ కార్మికుల యొక్క శ్రమ మరి వెలకట్టలేనిదని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తూ ఈ యొక్క పదహారు పదిహేడు తేదీలో జరిగే వర్క్షాప్ని జయప్రదం చేయాలని, ఈ వర్క్షాప్లో అనేక మంది మేధావులు, మన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ శాసనసభ్యులు కె రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు జల్లి విల్సన్ గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, మరి ఆవుల శేఖర్ గారు, సిహెచ్ కోటేశ్వరరావు గారు, ఆర్ వెంకట్రావు గారు, అనేక మంది మేధావులు, జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు ఈ యొక్క వర్క్షాప్లో పాల్గొని భవిష్యత్ పోరాటాలకు రూపకల్పన చేసుకొని వ్యవసాయ కార్మికుల అభ్యున్నతి కోసం ఈ యొక్క వర్క్షాప్ దోహదపడుతుందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం.